చారిత్రక నగరం ఓరుగల్లులో ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. ఎక్కడ చూసినా యువతే కనిపిస్తున్నారు. వాళ్ళందరి ఆశలు, భయాలు అన్నీ ఒక్కచోటే, అంటే ఇక్కడి జవహర్‌లాల్ నెహ్రూ స్టేడియంలో కేంద్రీకృతమయ్యాయి. ఇది కేవలం ఒక ప్లేగ్రౌండ్ కాదు. దేశసేవ చెయ్యాలనే కల, నిరుద్యోగం నుంచి బయటపడాలనే పోరాటం, ఈ రెండూ కలిసిన ఒక పెద్ద పరీక్షా కేంద్రం. సరే, ఇంతకీ తెలంగాణ నలుమూలల నుంచి వచ్చిన ఈ యువత ఎదుర్కొంటున్న ఈ అగ్ని పరీక్ష ఏంటో పదండి దగ్గర్నుంచి చూద్దాం. ముందుగా ఈ నంబర్ చూడండి, ఏడు వేల తొమ్మిది వందల యాభై ఆరు. అంటే దాదాపుగా ఎనిమిది వేల మంది. ఇది జస్ట్ ఒక నంబర్ కాదండి. తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల నుంచి ఎన్నో ఆశలతో వచ్చిన యువత ఇది. వాళ్ల భవిష్యత్తు, వాళ్ల కలలు అన్నీ ఈ ఒక్క పోటీపైనే ఆధారపడి ఉన్నాయి. అసలు ఇంతమంది యువత ఆర్మీ యూనిఫామ్ కోసం ఎందుకింతలా పోటీ పడుతున్నారు? ఇది కేవలం దేశం మీదున్న ప్రేమ, లేకపోతే సరైన ఉద్యోగాలు లేక కనీసం ఆ నాలుగేళ్లైనా ఏదో ఒక భద్రత ఉంటుందనే ఆశతో వస్తున్నారా? ఈ విశ్లేషణలో ఈ రెండింటి మధ్య ఉన్న అసలు నిజాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ మొత్తం రిక్రూట్మెంట్ వెనక ఉన్నదేంటి? అదే అగ్నిపథ్ అనే కొత్త విధానం. ఇది మన ఇండియన్ ఆర్మీలో రిక్రూట్మెంట్ పద్ధతినే పూర్తిగా మార్చేసింది. పాత సిస్టమ్కి దీనికి ఉన్న అసలు తేడాలేంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. చాలా సింపుల్గా చెప్పాలంటే అగ్నిపథ్ అంటే ఆర్మీలో ఒక షార్ట్ టర్మ్ సర్వీస్ అన్నమాట. దీని కింద సెలెక్ట్ అయిన వాళ్లను అగ్నివీరులు అని పిలుస్తారు. వాళ్ల సర్వీస్ కేవలం కేవలం నాలుగేళ్లే. ఇక్కడ ఈ టేబుల్లో ఉన్న తేడాలు చాలా చాలా ముఖ్యం. చూడండి, పాత సిస్టంలో ఒకసారి జాబ్ వస్తే మినిమం పదిహేనేళ్ల సర్వీస్ తర్వాత పెన్షన్, హెల్త్ బెనిఫిట్స్, ఇలా లైఫ్ దాదాపు సెటిల్డ్. కాని ఈ అగ్నిపథ్లో సీన్ వేరు. నాలుగేళ్ల తర్వాత పెన్షన్ లేదు. దాని బదులుగా సేవానిధి అని చెప్పి ఒకేసారి కొంత అమౌంట్ ఇస్తారు. అన్నింటికన్నా పెద్ద ట్విస్ట్ ఏంటంటే నాలుగేళ్ల తర్వాత అందరూ ఆర్మీలో కంటిన్యూ అవ్వలేరు. ఈ స్కీమ్లో అందర్నీ ఎక్కువగా ఆలోచింపజేసేది, కాస్త కాంట్రవర్సీకి కారణమైంది కూడా ఇదే. నాలుగేళ్ల సర్వీస్ అయిపోయాక ప్రతి నలుగురు అగ్నివీరులలో కేవలం ఒక్కరికి మాత్రమే పర్మనెంట్ జాబ్ వస్తుంది. అంటే మిగిలిన ముగ్గురు, అంటే డెబ్బై ఐదు శాతం మంది మళ్లీ బయటి ప్రపంచంలోకి రావాల్సిందే. అయితే ఇప్పుడు ఈ నేషనల్ పాలసీ సంగతి పక్కన పెట్టి మన హనుమకొండలో గ్రౌండ్ రియాలిటీ ఏంటో చూద్దాం. ఈ వేల మంది యువకులు ఫేస్ చేస్తున్న అసలైన ఛాలెంజ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. హనుమకొండలోని జవహర్‌లాల్ నెహ్రూ స్టేడియం ఇప్పుడొక యుద్ధక్షేత్రంలా కనిపిస్తోంది. వేలాది ఆశలు, మరెన్నో టెన్షన్లు, ఫ్యూచర్ మీద కన్ఫ్యూజన్ అన్నీ ఇక్కడే కనిపిస్తున్నాయి. ఈ ర్యాలీ ఎంత పెద్దదో చెప్పడానికి ఈ నంబర్సే సాక్ష్యం. ఏకంగా పన్నెండు రోజుల పాటు రోజుకి దాదాపు ఎనిమిది వందల మందికి టెస్టులు. అంటే ఎంత పెద్ద ఆపరేషనో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఎలాంటి గొడవలు జరగకుండా రెండు వందల మంది పోలీసులతో గట్టి బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు.
ఓకే, ఇంతకీ ఈ అభ్యర్థులు ఫిజికల్గా, మెంటల్గా ఎంత టఫ్ టెస్ట్ను ఎదుర్కొంటున్నారో ఇప్పుడు చూద్దాం. ఇది మామూలు రన్నింగ్ రేస్ కాదు, వాళ్ల స్టామినాకు, విల్ పవర్కు అసలైన పరీక్ష అన్నమాట. ఈ టైంలైన్ చూస్తేనే అర్థమవుతోంది వాళ్ల కష్టం. వీళ్ళకి ఈ టెస్ట్ పగలంతా కాదు, రాత్రంతా కూడా ఉంటుంది. మిడ్ నైట్ పన్నెండు గంటలకి సర్టిఫికేట్ వెరిఫికేషన్తో స్టార్ట్ అయితే తెల్లవారుజామున నాలుగు గంటలకు ఫిజికల్ టెస్టులు, ఆ తర్వాత మెడికల్ టెస్టులు. అసలు నిద్ర, రెస్ట్ లేకుండా సాగే ఈ ప్రాసెస్ వాళ్ళని శారీరకంగా, మానసికంగా ఎంతలా పరీక్షిస్తుందో కదా. ఫిజికల్ టెస్టులో ఈ ఐదు స్టేజీలు దాటాల్సిందే. స్పీడ్గా పరిగెత్తడం నుంచి బ్యాలెన్స్ చూసుకోవడం వరకు ప్రతిదీ ఒక ఛాలెంజే. వీటిలో ఒకదానిలో ఫెయిల్ అయినా ఇక వాళ్ల ఆశలు అక్కడితో ఆగిపోయినట్టే. సరే, ఈ ఫిజికల్ టెస్టులు కన్నా ముఖ్యం ఈ యువకుల మనసుల్లో ఏముందో తెలుసుకోవడం. అసలు ఇంత కష్టాన్ని ఓర్చుకుని గెలుస్తామో లేదో తెలియని ఈ రేసులో ఎందుకు పాల్గొంటున్నారు? అక్కడికి వచ్చిన చాలామంది కుర్రాళ్లతో మాట్లాడితే వినిపిస్తున్న మాట ఇది: నాలుగేళ్ల తరువాత ఫ్యూచరేంటో గ్యారంటీ లేకపోయినా ప్రస్తుతానికి ఏ ఉద్యోగం లేని పరిస్థితి కంటే ఈ నాలుగేళ్ల జాబ్ అయినా బెటర్ కదా అని ఫీలవుతున్నారు. అంటే దీన్ని బట్టి మనకు క్లియర్గా ఏమర్థమవుతోందంటే ఈ పరుగు వెనుక రెండు బలమైన కారణాలున్నాయి. ఒకటి దేశభక్తి అనే ఒక గొప్ప ఫీలింగ్, రెండోది నిరుద్యోగమనే ఒక పచ్చి నిజం. ఈ రెండూ కలిసే వాళ్లను ఇక్కడిదాకా తీసుకొచ్చాయన్నమాట. రైట్, ఇప్పుడు అందరి మెదళ్లను తొలిచేస్తున్న అతిపెద్ద ప్రశ్న దగ్గరికి వద్దాం. ఈ మొత్తం అగ్నిపథ్ స్కీమ్లోనే ఇదే మేజర్ కన్ఫ్యూజన్. ఆ నాలుగేళ్ల సర్వీస్ తర్వాత ఏంటి? ఇది డెబ్భై ఐదు శాతం ప్రశ్న. అంటే ఆ మిగిలిన ముగ్గురి భవిష్యత్తు గురించిన ప్రశ్న. ఇది కేవలం వాళ్ల పర్సనల్ ప్రాబ్లం కాదు, మన సమాజం ముందున్న ఒక పెద్ద ఛాలెంజ్. ఆలోచించండి, ఇరవై రెండు ఇరవై ఐదేళ్ల వయసులో టాప్ లెవెల్ మిలిటరీ ట్రైనింగ్ తీసుకుని ఫుల్ డిసిప్లిన్తో సమాజంలోకి తిరిగి వచ్చే డెబ్భై ఐదు శాతం మంది యువత శక్తిని మనం ఎలా వాడుకోబోతున్నాం? వాళ్ళకి సరైన దారి చూపించకపోతే పరిస్థితి ఏంటి? అయితే ప్రభుత్వం కొన్ని హామీలిస్తోంది. సర్వీస్ తర్వాత బయటకొచ్చిన వాళ్ళకి స్కిల్ సర్టిఫికెట్లు ఇస్తామని, సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్లో కొన్ని డిఫెన్స్ జాబ్స్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్లుంటాయని చెప్తుంది. స్టేట్ గవర్నమెంట్లు కూడా పోలీస్ జాబ్స్లో ప్రిఫరెన్స్ ఇస్తామని అంటున్నాయి. కానీ ఈ హామీలు పేపర్ మీద ఉన్నంత ఈజీగా ప్రాక్టికల్గా వాళ్ళకి ఎంతవరకు భరోసా ఇస్తాయో అది చూడాలి. చివరగా ఈ ఒక్క ప్రశ్నతో ఆలోచిద్దాం. ఓరుగల్లులో జరుగుతున్న ఈ అగ్ని పరీక్షలో ఈ కుర్రాళ్లు వాళ్ల బెస్ట్ ఇస్తున్నారు. సరే, వాళ్ళు గెలిచారు, నాలుగేళ్లు దేశానికి సేవ చేసి తిరిగి వచ్చారు. ఆ తర్వాత వాళ్ల భవిష్యత్తుకు మన సమాజం, మన సిస్టమ్స్ ఇచ్చే గ్యారంటీ ఏంటి? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.